మీరు అలంకారం చేసుకోండి. ఓం మగవారు ఆడవారు కూడా. ఓం అర్చత ప్రార్థత ప్రియ మేధాసో అర్చత. మా తర్వాత అందరూ కూడా మీరు ఆచమనానికి ఒక గ్లాసును సిద్ధం చేసుకున్నారు కదండి. ఆ గ్లాసులో ఒక స్పూన్ కానీ అమ్మ ఆ గ్లాసులో నీళ్లు తీసుకొని తమలపాకుతో కానీ పుష్పంతో కానీ కుడి చేతిలో వేసుకొని మగవారు ముందుగా మీ మీద నీళ్లు చల్లుకొని తర్వాత మీ ఆడవారి మీద నీళ్లు చల్లండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. అమ్మ మగవారందరూ కూడా ఆచమనాన్ని చేయండి.
అమ్మ మగవారు ఎడమ చేతితో కుడి చేతిలో స్పూన్ వేసుకున్నారు కదా, గ్లాస్లో నీళ్లలో పైన కూడా నీళ్లు చల్లండి. మీ పిల్లల పైన కూడా నీళ్లు చల్లండి. మీ పిల్లల పైన కూడా నీళ్లు చల్లిన తర్వాత కుడి చేతిలో నీళ్లు వేసుకుంటూ మగవారు మూడు సార్లు నీళ్లు తాగండి. మళ్ళీ నాలుగవసారి చేతిలో నీళ్లు వేసుకొని పళ్ళెం ఉండండి.
ఆచమ్య హస్తం రక్ష.
మీ యొక్క నడుము నిటారుగా చేసి మీ యొక్క నడుము నిటారుగా చేస్తూ దీపాలు వెలిగించండి. అయ్యా భజంత్రులు
ఓం ఉద్దేప్య స్వజాతవేదోపఘ్రనిరుతం మమ గృహాణమంగళం దైవం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్ నమోస్తుతే.
దీపాలు వెలిగించిన తర్వాత అందరూ కూడా ఆ దీపానికి కాస్త గంధము పసుపు కుంకుమతో అలంకారం చేయండి. ఆ దీపానికి గంధము పసుపు పసుపు కుంకుమతో అలంకారం చేయండి. అదేవిధంగా ఆ దీపం ముందర దీపము చెమ్మ యొక్క మొదట్లో
Hello check, hello check, check.
దీపం యొక్క మొదట్లో రెండు అక్షతలు ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకోండి. దీపం మొదట్లో రెండు అక్షతలు ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకోండి.
దేవరధిష్టాన దేవతాభ్యో నమః. సకల సర్వోపచార పూజార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి
యద్యావనందేవ లక్ష్మీపదే దేంఘ్రేవం స్మరామి. రామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ.
గర్భాభ్యాం నమః.
సుందరాభ్యాం నమః.
అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి అమ్మా. మా పితృదేవో భవ ఆచార్య దేవో తెలుసుకొని నమస్కారం చేయండి.
దేవో భవ దేవో భవ.
గ్రామదేవతాభ్యో నమః.
అలాగే అందరూ కూడా ఒకసారి యాగశాల వైపు చూసి యాగశాలలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా నమస్కారం చేయండి. ఏతత్ కర్మాంగాధిష్టాన దేవతాభ్యో నమః.
హలో.
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అమ్మా అందరూ జనః ఓం సత్యం
ఓం తమః అంగుల్యాగ్రే నాసికాగ్రే సంపీఠ్యం పాపనాశనం
ప్రాణాయామమిదం ప్రోక్తం వృషభే పరికల్పితం.
హోమాభోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
ఒక్కసారి మీరు ఆచమనం చేసినటువంటి సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వతమన్వంతరే భరతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే కృష్ణాగోదావర్యోః మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ
శ్రీమహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే జంబూద్వీపే భరతఖండే వాయవ్యప్రదేశే యాగమండపే అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన
ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే ఉత్తరాయణే ఆషాఢమాసే
శ్రీక్రోధినామ సంవత్సరే గ్రీష్మ ఋతౌ శుక్లపక్షే సప్తమ్యాం తిథో వాసరः వాసుభవాసరే శుభయోగే
శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
అస్య దేవదేవస్య పరమశివసగోత్రోద్భవస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి చండీపరాభట్టారికా దేవ్యాః లోకకళ్యాణ సిద్ధ్యర్థం అస్య దేవదేవస్య పరమశివసగోత్రోద్భవస్య శ్రీ అతిరుద్రస్వామినః లోకకళ్యాణ సిద్ధ్యర్థం అస్య దేవదేవస్య వశిష్ఠసగోత్రోద్భవస్య శ్రీ సీతారామచంద్రస్వామినః లోకకళ్యాణ సిద్ధ్యర్థం అస్య దేవ
దేవదేవస్య గార్గేశగోత్రోద్భవస్య శ్రీ
సహిత శ్రీ సీతారామచంద్ర శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య
నామధేయస్య
ధర్మపత్ని సమేతస్య
కుమారస్య కుమార్యాः.
సహ కుటుంబస్య. అందరూ కూడా చెప్పుకున్న తర్వాత మమ సహ కుటుంబస్య అని అనుకోండి. సహ కుటుంబస్య.
హలో
అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పేటువంటి సంకల్పాన్ని చెప్పండి.
హలో హలో.
గుప్పెటిని కుడి తల మీద పెట్టుకొని చెప్పేటువంటి సంకల్పాన్ని చెప్పుకోండి అమ్మ అందరూ కూడా. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ప్రభృతి ఏతతు క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధక వయో విశేషేషు రహసి ప్రకాశే చ జ్ఞాన అజ్ఞాన కృత పాపానాం సర్వశాతు నామరాశి వశాతు స్వామినః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ యోగ వివాహ విషయేషు సకల ప్రతిబంధక దోష నివారణ సిద్ధ్యర్థం ప్రవర్ధమాన సిద్ధ్యర్థం
ఏతత్ క్షణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధక వయో విశేషేషు రహసి ప్రకాశే చ జ్ఞాన అజ్ఞాన కృత పాపానాం సర్వేషాం నామరాశి వశాదు సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య వివాహ విషయేషు సకల ప్రతిబంధక దోష నివారణ సిద్ధ్యర్థం మమాన సిద్ధ్యర్థం. ఇక మగవారందరూ కూడా మగ ధర్మ పత్యాః దీర్ఘ సౌమంగళ్యాభి చక్ర అయుతచండీ అతిరుద్ర చతుర్వేద
ధర్మ యాః దీర్ఘ సౌమంగళ్యాభి కాలచక్ర అయుతచండీ అతిరుద్ర చతుర్వేద
సహిత సంతాన వేణుగోపాల సహిత చతుర్వేద పురుష యోగ్యత సిద్ధ్యర్థం మమ గృహే వంశ అభివృద్ధి యోగ్యత సిద్ధ్యర్థం యథాశక్తి పుత్రకారు కూడా చెప్పండి. కర్మణి షష్టమ బ్రాహ్మణ సహాయేన
ఒక గ్లాసు కానీ చెంబు కానీ ఉంటుంది మీ దగ్గర. ఆ చెంబుకి గంధముతో
రెండు అక్షరాలు ఒక పుష్పం వేయండి. ఆ తర్వాత ఆ కలశం చెంబు పైన దంపతులిద్దరూ కూడా చెయ్యి. ఓం అందరూ కూడా
సంప్రోక్ష్య
ఆత్మానం చ సంప్రోక్ష్య
అపవిత్రః పవిత్రో వా సర్వాః
ఇక చల్లుకొని ఆ పుష్పం కానీ
యోపశ్యేమసూర్యమచ్చరం గమనమదే మడయాన స్వస్తి.
భజంత్రీలు
అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానమపహ్వయతే.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం.
తావత్వం ప్రీతిభావేన హరుద్రేస్మిన్ సన్నిధిం కురు.
మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఆ యొక్క పుష్పాన్ని తమలపాకును పక్కన పెట్టేసుకొని గణపతి వచ్చి ప్రాణంతో కూర్చొని ఉన్నాడు కాబట్టి వారికి నమస్కారం చేసుకుంటూ అక్షతలు తీసుకొని దంపతులు ఇద్దరు కూడా అక్షతలు తీసుకొని ఆరు సార్లు గణపతి మీద రెండు రెండు గింజలు వేసేస్తుండాలి. అట్లాగే స్నానం చేయండి వెళ్ళి అని చెప్పేసి ఒక టవల్ ఇచ్చి స్నానం చేయడానికి పంపిస్తాము. అట్లాగే స్వామికి స్నానాన్ని చేయించడం, స్నానం చేసి వచ్చిన తర్వాత స్వామికి మంచి పట్టు వస్త్రాలు, మంచి విలువైనటువంటి పట్టు వస్త్రాలు ఇచ్చి స్వామి ఈ వస్త్రాలు వేసుకోండి అని చెప్పేసి పట్టు వస్త్రాలను ఇవ్వడం, అదేవిధంగా స్వామికి యజ్ఞోపవీతం వేయడము, అదేవిధంగా స్వామి బొట్టు కుంకుమ పెట్టుకుంటాం కదా, అట్లాగే స్వామికి కూడా గంధము కుంకుమతో అలంకారం చేయడము, అదేవిధంగా స్వామికి మంచి ఆభరణాలు మనం అందరం బంధులతో అలంకారం చేయడం, అదేవిధంగా మనకు ఎవరితోనైనా పని ఉన్న ఈ విధంగా చేస్తాం.